బ్లాక్ స్మోక్ రావడం గానీ బండి పికప్ తగ్గినట్టుగానే అనిపిస్తుందా? అయితే మీ వెహికల్స్ కి ఖచ్చితంగా కార్బన్ క్లీనింగ్ అయితే చేయించాలి. అసలు ఈ కార్బన్ క్లీన్ వల్ల మీ వెహికల్స్ కి ఏంటి యూజో చెప్తారండి. మీరు మీ వెహికల్ తో ఎన్నో కిలోమీటర్లు and different types of petrols, so ఇలాంటివన్నీ యూజ్ చేయడం వల్ల మీ ఇంజన్ లో కార్బన్ అనేది ఫామ్ అయిపోయి ఉండిపోతుంది. దీని వల్ల వెహికల్ సౌండ్ రావడం గానీ పికప్ తగ్గడం గానీ జరుగుతూ ఉంటుంది. సో ఈ కార్బన్ క్లీనింగ్ చేయడం వల్ల fuel saving, increase mileage and pickup, increase performance and engine life and decrease engine noise and vibration, black smoke, finally decrease engine overheat etcetera. And ఇంకో విషయం ఏంటంటే మన ఇంజన్స్ కూడా బోర్ అవ్వవు. సో మన బండికి ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి కార్బన్ క్లీనింగ్ చేయించడం వల్ల. బయట మెకానిక్ షాప్ లో మాన్యువల్ గా చేయించుకోవాలంటే ఇంజన్ పార్ట్స్ అన్ని ఇప్పుతూ ఉంటారు. కానీ వీళ్ళ దగ్గర ఎటువంటి పార్ట్స్ రిమూవ్ చేయకుండా కార్బన్ క్లీనింగ్ మిషన్ తో అయితే క్లీన్ చేసి thirty to forty five minutes లో మన వెహికల్ అయితే మనకి సేఫ్ గా తిరిగిస్తారు.
హ్యూజ్ డిస్కౌంట్ ఉంది కాబట్టి మీరు కూడా రెడీ.